రోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో మన మదనపల్లి మున్సిపాలిటీ స్థలంలో నిర్వహిస్తున్న సంతలో ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన షెడ్లను మరియు ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసుకున్న గోడౌన్లపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రజలకు, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులకు వీలుగా ఉండేలాగా రైతులు వాళ్ళు పండించిన పంటలను కానీ, వాళ్ళు పండించిన ఆహార పదార్థాలు కానీ, వాళ్ళు తయారు చేసుకున్న పనిముట్లను వారు వారానికి ఒక రోజు వచ్చి వారు గిట్టుబాటు ధరలకు అమ్ముకొని వారికి ఉపయోగపడే ఉపయోగపడాలనే వా రైతులకు వాణిజ్య కేంద్రాలుగా, వ్యాపార కేంద్రాలుగా ఉపయోగపడాలనే మంచి ఉద్దేశంతో వారపు సంతలను ప్రారంభించడం జరిగింది. కానీ మన మదనపల్లిలో మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ స్థలంలో నిర్వహిస్తున్న వారపు సంతల్లో మాత్రము విధులు నియమ నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారస్తులు రైతులకు నష్టం కలిగేలాగా వ్యాపారస్తులు, దళారులు వ్యాపారాలు నిర్వహిస్తూ రైతులకు తీవ్ర నష్టం కలుగజేస్తున్నారు. మామూలుగా మున్సిపల్ యాక్ట్ ప్రకారం కానీ, ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం కానీ ఎక్కడైనా వారపు సంతలు అంటే ప్రభుత్వ భూమిలో నిర్వహించే వారపు సంతల్లో ఎవరు కూడా పర్మనెంట్గా నిర్మాణాలు చేపట్టరాదు అనే నియమ నిబంధన ఉంది. అది మన మున్సిపల్ అధికారులకు అందరికీ తెలుసు. కానీ మదనపల్లి వారపు సంతలో మనం గమనిస్తే చాలా చోట్ల చాలా మంది వ్యాపారస్తులు, దళారులు ఏం చేశారంటే అక్కడంతా కూడా వాళ్ళు సొంతంగా షెడ్లు నిర్మించుకున్నారు, రేకుల షెడ్లు నిర్మించుకున్నారు, అలాగే గోడౌన్లు నిర్మించుకొని గోడౌన్లలో వాళ్ళు ఉన్న పదార్థాలందరినీ నిల్వించుకొని వ్యాపారాలు చేస్తున్నారు. మరికొందరైతే వారి సొంత భూముల్లో వాళ్ళు నిర్మించుకున్నట్టుగా వాటికి ఎలక్ట్రిక్ మీటర్ కనెక్షన్లు కూడా తీసుకున్నారు. నేను ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు నేను అడగడం ఏమంటే, మున్సిపాలిటీ భూముల్లో వాళ్ళు నిర్మించుకొని మున్సిపాలిటీ భూములకి, మున్సిపాలిటీ షెడ్లకి వా సొంతంగా ప్రైవేట్ వ్యక్తులు కరెంటు మీటర్లు తీసుకోవడము ఏమని చెప్పి ఈ సందర్భంగా నేను మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తున్నా. అలాగే మరికొంతమంది అయితే మున్సిపాలిటీ భూముల్లో వాళ్ళు ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా షెడ్లు నిర్మించుకొని వాటిని బాడుగులకు కూడా ఇవ్వడం జరుగుతున్నది. అంటే మున్సిపాలిటీ ప్రభుత్వ భూముల్లో మీరు ప్రభుత్వ భూముల్లో షెడ్లను నిర్వహించుకొని ప్రభుత్వ భూములను మీరు బాడుగులకు ఇచ్చుకొని ప్రభుత్వ భూముల ద్వారా మీరు డబ్బులు రెంట్ల రూపంలో మీరు సంపాదించుకొని ప్రభుత్వ ఆదాయానికి మీరు కూడా గండి కొట్టడం జరుగుతుంది. అలాగే అక్కడ మీరు అలాగ నిర్మాణం చేపట్టడం వల్ల ఎవరో కొంతమంది వ్యాపారస్తులు, దళారులు మాత్రమే సంతలో వ్యాపారాలు చేస్తున్నారే కానీ రైతులు ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం వారు వారపు సంతలు నిర్వహిస్తున్నారో ఆ రైతులకు మాత్రం మేలు చేయకుండా వారిని కనీసం సంతలో వాళ్ళు వ్యాపారం చేసుకొని వాళ్ళు పండించిన పంటల్ని అమ్ముకునే అమ్ముకోకుండా ఈరోజు కొంతమంది వ్యాపారస్తులు, దళారులు ఈ మదనపల్లి వారపు సంతలో ప్రవర్తిస్తున్నారు. దీన్ని మున్సిపల్ అధికారులు గమనిస్తూనే ఉన్నారు. వీటిపై చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఉన్న సబ్ కలెక్టర్ గారు అయితే ఆ వారపు సంతని వాళ్ళు విజిట్ చేసి వారపు సంతల్లో అక్రమంగా కట్టిన కట్టడాలన్నీ కూడా తీసేయాలని చెప్పి అప్పట్లో జీవో కూడా ఇవ్వడం జరిగింది, ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ నిర్వహిస్తున్న దళారులు, వ్యాపారులు వాళ్ళకున్న అధికార బలంతో, వాళ్ళకున్న డబ్బు బలంతో ఆ వాళ్ళు చెప్పిన ఆదేశాలను కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా వాళ్ళు ఇప్పుడు కూడా మళ్ళా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగానే అక్కడ షెడ్లు నిర్వహించుకొని వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా మేము మున్సిపల్ అధికారులకు మేము అడిగేది ఒకటే, ఎక్కడైనా కూడా వారపు సంతలో నిర్మాణాలు, పర్మనెంట్ నిర్మాణాలు చేపట్ట అనే రూల్ ఉందా? రూల్ ఉంటే మీరు మాకు రిటర్న్గా అది సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత కావాలంటే మీరు ఆ నిర్మాణాలని అలాగే కంటిన్యూ చేసుకొని వాళ్ళు బాడుగులకి ఇచ్చుకొని కూడా వసూలు చేయమని చెప్పచ్చు. ఇప్పుడు మేము కూడా ఉన్నాం, ఇక్కడ ఉంటాయి చాలా చోట్ల మున్సిపల్ మున్సిపల్ స్థలాలు ఉంటాయి. ఆ స్థలాలను మేము కూడా ఆక్రమించుకొని అక్కడ ఏదైనా కార్ పార్కింగ్, కార్ వాటర్ వాష్లో వేసుకొని మేము మీటర్ కనెక్షన్ తీసుకొని చేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? మరి అదేవిధంగా వారపు సంత స్థలం కూడా మున్సిపాలిటీ స్థలమే కదా. మరి అక్కడ షెడ్లు నిర్మించుకొని వాళ్ళు మీటర్ కనెక్షన్లు తీసుకుంటా ఉంటే ఆ మీటర్ కనెక్షన్లకు ఎన్ఓసీలు కూడా మీ మున్సిపల్ అధికారులే ఇచ్చారంటే ఇక్కడ ఎవరు ఇక్కడ డబ్బుకు అమ్ముడుపోయారని చెప్పి ఈ సందర్భంగా నేను మున్సిపల్ అధికారులను అడుగుతున్నా. అంతకీ ఆ దళారులు, వ్యాపారులు వ్యాపారం బాగు చేయాలంటే పక్కన కోట్ల రూపాయలతో నిర్మించిన రైతు బజార్ ఉంది. ఆ రైతు బజార్లో దాదాపుగా ఇరవై ఇరవై రూములేమో ఉన్నాయి. వాటిని మీరు అధికారికంగా మున్సిపాలిటీకి పన్ను కట్టి మీరు అది తీసుకోండి. తీసుకొని అక్కడ వ్యాపారాలు నిర్వహించండి. అక్కడ మీ మీవేమున్నాయో అవి నిర్వహించుకొని వ్యాపారాలు చేసుకోండి. ఎక్కడైతే పన్ను కేవలం మున్సిపల్ గేటు కట్టించి రైతులకు ఎక్కువ భారం ఉండకూడదని చెప్పి తక్కువ గేటు కట్టించుకొని రైతులు సంత జరుపుకునేలాగా, రైతులు వాళ్ళు పండించిండే పంటను అమ్ముకునే విధంగా చేసిండే సంతలో మీరు ఎందుకు దళారులు దళారులు వ్యాపారులు అక్కడ మీరు అక్రమంగా ఆక్రమించుకొని మీరు ఎందుకు దాని అక్కడ వ్యాపారం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. అలాగే మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా వెంటనే స్పందించి ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా షెడ్లను, గోడాలను నిర్మించినారో వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. మీరు చర్యలు తీసుకోలేని పరిస్థితిలో ఎవరైతే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారో, ఎవరైతే నడుపుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదో ఆ అధికారులపైన మేము లోకాయుక్తకు కూడా పోయి మేము వారి మీద చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా బహుజన యువసేన బీవైఎస్ ద్వారా మేము తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.